ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు జోనల్ కమిటీ సమావేశాన్ని స్థానిక టౌన్ హాల్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఎంయు గౌరవ అధ్యక్షుడు, AP Civil Supply Corporation Director వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ అభివృద్ధిలో ఎన్ఎంయు చేస్తున్న పోరాటాలను ఆయన అభినందించారు. స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా ఆర్టీసీలో పనిచేస్తున్న ఉద్యోగుల పక్షాన నిలబడాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో నాన్ ఆపరేషన్ జిల్లా కార్యదర్శి గాదిరాజు అశోక్ కుమార్, కర్తం ప్రతాప్ రెడ్డి, ఎన్ఎంయు రాష్ట్ర నేత రమణరాజు, జోనల్ నేత లుక్సన్, జిల్లా నేతలు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు నెల్లూరులో ఈ జోనల్ మహాసభ జరుపుకోవడం, అదేవిధంగా మిమ్మల్ని అందరూ కలుసుకోవడం కూడా మా కుటుంబ సభ్యులు కలుసుకున్నంత ఆనందం కనిపిస్తుంది. ఈరోజు మన ఆర్టీసీ నెలకొన్న అపరిష్కృత సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మనం చేపట్టిన కార్యక్రమాలకు మా యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. సమస్యల పరిష్కారంలో నా యొక్క అవసరం ఉన్న సందర్భాల్లో నేను ఎక్కడికి వెనకడుగు వేయనని కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం వద్ద ఉన్న సమస్యల కృషికి కూడా రాష్ట్ర కమిటీ వాళ్ళ సహకారంతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా నేత, మా ఆదర్శ నేత, యువనేత లోకేష్ గారు, అదేవిధంగా నాకు అత్యంత ఆప్తుడు మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారి ద్వారా ప్రతి కార్యక్రమాన్ని మనం, ప్రతి సమస్యను మనం ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ప్రయత్నపూర్వకంగా లోటు లేకుండా చేస్తానని కూడా మీకు నేను మనవి చేస్తున్నా. మెయిన్గా ఆర్టీసీలో రిటైర్ అయిన కార్మికులకు పెన్షన్ సౌకర్యం కేవలం 1000 రూపాయలు, 2000, 3000 పెన్షన్ పొందడం చాలా దురదృష్టకరం. అలాంటి కార్మికులకు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న సామాజిక పెన్షన్ మరియు తెల్ల రేషన్ కార్డు లాంటి సౌకర్యాలు కల్పించడం కూడా మనం ఖచ్చితంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం హయాంలో ఆర్టీసీ విలీనం పేరుతో మనం చాలా కోల్పోయాం కార్మికులు. ఆ కోల్పోయిన విషయాలకి ఎంతో మన రాష్ట్ర కమిటీ వారు ఆ సమస్యల పరిష్కారం కోసం చాలా కృషి చేయడం జరిగింది. వాళ్ళకి నేను హృదయపూర్వకంగా వాళ్ళని అభినందిస్తూ వాళ్ళ సేవను మనం మర్చిపోకూడదని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆర్టీసీలో కొన్ని సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని ఈ ప్రభుత్వంలో మనం సానుకూలంగా స్పందించేదానికి మంచి ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుంది. బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ ఈరోజు కార్మికుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఈరోజు చూపిస్తూ ప్రతి ఒక్క కార్మికుడికి ఏ విధంగా ఏ స్థాయిలో కూడా అన్యాయం జరగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాన్ని ఖచ్చితంగా మన ఎన్ఎంఐ కార్మికులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, దీన్ని మనం సద్వినియోగం చేసుకుని మన సమస్యల్ని పూర్తిగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మనం పరిష్కారం దిశగా ముందుకు పోవాలని కూడా నేను
ఉంది. కాబట్టి ఆర్టీసీ ఉద్యోగులకు, ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా దాదాపు 1/1/20 పూర్వం అపాయింట్ అయ్యారు. నాడు ఉన్నటువంటి శాసనం ప్రకారం, నాడు ఉన్నటువంటి ఆర్టీసీ సర్వీస్ కండిషన్ ప్రకారం, ఆర్టీసీలో ఉన్న నియమ నిబంధనల ప్రకారం, ఆర్టీసీలో ఉన్నటువంటి ఎంఆర్ఆర్ సిస్టమ్ ప్రకారం ప్రమోషన్ ఇవ్వాలని నిబంధన ఏదైతే ఉందో దాన్ని అడ్వకేట్ జనరల్ దొమ్మలపాటి శ్రీనివాస్ గారు క్లియర్ చేసి ఉన్నాడు. జిఏడి గారి దగ్గర పెండింగ్ ఉంది. జిఏడి గారి దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ సెక్రటరీ గారికి వచ్చిన తర్వాత విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 15 డేస్లో దాదాపు ఆర్టీసీలో ఉన్నటువంటి driver, conductor, medical staff, supervisor అందరూ కూడా ఇంక్లూడింగ్ ఏఎస్ఓ వరకు ప్రమోషన్ ఇప్పించే బాధ్యతలు ఏపీపీటీ నేషనల్ మధ్య అసోసియేషన్గా మనమే చేస్తామని కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. సెక్రటేరియట్ అంటే మా సామ్రాజ్యం అది. అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం. ఆర్టీసీ నిబంధనలు వేరు, ప్రభుత్వ నిబంధనలు వేరు. ఓ ఫైల్ క్లియర్ చేయాలంటే జానకి మేడం గారు ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ, ఆమె దగ్గర ఫైల్ పెండింగ్ ఉండి ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర అనేక సార్లు మన ఈడీ గారు వెళ్తే ఆయనే చెప్పాడు, మన ఎన్ శ్రీనివాసరావు వెళ్తే గవర్నమెంట్ దగ్గర ఫైల్ మాకు కావట్లేదు, క్లియర్ చేయించుకోలేకపోతున్నాం, మీరు గవర్నమెంట్ దగ్గర చక్కగా రిలేషన్ మెయింటైన్ చేయగలుగుతారు, మీ ద్వారా క్లియర్ అవుతుంది అని చెప్పి.
ఏ అయితే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో తెస్తుందో ఆ సంక్షేమ కార్యక్రమాలు అనేవి కూడా ప్రజలకు చేరువయ్యేటట్లు ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్గా
మీరు ఏ పార్టీలో ఉన్నా, మీరు ఏ పార్టీలో ఉన్నా మీతో
విశేష అంశం మెంబర్గా మీ అందరి ముందు కొన్ని అంశాలు ఉంచాలనుకుంటున్నాం.
రామప్రసాద్ గారు తీసుకుపోయి మళ్ళీ అమ్మాయికి ఉద్యోగం వచ్చేటట్టు కూడా నేను కృషి చేస్తాను.